హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ కొబ్బరి బూరెలండి. ఎప్పుడూ అరిసెలు చేసుకుంటూ ఉంటాం కదా, అరిసెల కన్నా చాలా రుచిగా ఉండేటువంటి కొబ్బరి బూరెలు. చక్కగా నూనెలో వేయగానే బాగా పొంగుతూ లోపల బోలుగా పైన క్రిస్పీగా తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కొబ్బరి వేసుకుంటాం కాబట్టి ఎంత రుచిగా ఉంటాయో తింటుంటే. అవి చాలామంది మేము చేస్తే పొంగడం లేదు, చాలా గట్టిగా ఉంటున్నాయి అనేసి అని చాలామంది అనడం విన్నాను నేను. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో మనం వీడియోలో చూసేద్దాం. నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. 3 కేజీల బియ్యం తీసుకున్నాను. కేజీ డబ్బాతో కొలిచి వేసుకున్నానండి నేను. కాటాకైతే మనం తలగొట్టి డబ్బాతో వేస్తే ఎలాగొస్తాయో కాటా పెట్టుకుంటే వెయిట్లో అలా వస్తాయండి. దాన్ని బట్టి మనం వేసుకోవాలి. నైట్ నానబెట్టుకున్నది బాగా 2-3 సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఉదయం లేచిన తర్వాత మరొక 2 సార్లు కడిగి ఇలా గాలించుకుంటే రేషన్ బియ్యం కదా, రాళ్ళు అవి ఏమైనా ఉంటే వస్తాయి. గాలించుకొని ఇలా జాలి గిన్నెలో వేసుకొని ఒక పావు గంట 20 నిమిషాల పాటు వదిలేయాలి. ఇంకా అక్కడికి నీళ్ళు ఏమైనా ఉన్నాయని డౌట్ వస్తే కాటన్ క్లాత్ వేసి పలచగా నీడలో ఆరబెట్టుకుంటే సరిపోతుంది. మనం అవి నీళ్లు గారేసరికి కొబ్బరికాయలు కొట్టుకుందామండి. నేను 3 కేజీల బియ్యానికి మంచి పెద్ద సైజువే 4 కొబ్బరికాయలు తీసుకున్నాను. 4 కొబ్బరికాయల్లో 3.5 కాయలు వేసానండి. ఒక ముక్క వదిలేసాను, ఎక్కువ అవుతాయేమో అని డౌట్ వచ్చింది, పెద్ద కాయలు కదా. ఇలాగా కొబ్బరి మొత్తం తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా పిండి ఆడించుకొచ్చిందండి పాప వెళ్ళి. చూడండి జల్లించుతుంది, నేనేమో కొబ్బరి తురుముతున్నాను. గట్టిగా నొక్కుకుంటూ పిండి జల్లించుకోవాలి. కొంచెం కొంచెంగా తీసుకుంటూ నలుపుకుంటూ జల్లించుకొని గట్టిగా నొక్కుకోవాలి. మనం ఆడించుకున్న పిండి మీద కూడా ఎప్పటికప్పుడు మూత పెట్టుకుంటూ ఉంటే ఆరిపోకుండా ఉంటుంది. గట్టిగా నొక్కుకుంటూ జల్లించుకోవాలండి. ఎక్కువ మొరమేం రాలేదు, కానీ మనం పిండి జల్లించుకుంటే మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. ఇలాగే పిండి మొత్తం జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. పాప పిండి జల్లించేసరికి నేను కూడా కొబ్బరి కోరుకోవడం పూర్తయిపోయింది. ఇలా కోరిన కొబ్బరి కొంచెం గట్టిగా దగ్గరికి నొక్కుకొని పైన మూత ఏదైనా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే జల్లించుకున్న పిండి మీద కూడా పైన కాటన్ క్లాత్ కానీ ప్లేట్ ఏదైనా కానీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం బెల్లం తీసుకుందామండి. నేను ఈ 3 కేజీల బియ్యానికి 3.5 కొబ్బరికాయలకి 2 కేజీలన్నర బెల్లం కరెక్ట్గా 2.5 కేజీలు తెప్పించి వేసానండి. కరెక్ట్గా సరిపోతుంది 2 కేజీలన్నర. స్వీట్ కానీ పిండి మిగిలిపోవడం కానీ ఇంకా పిండి పట్టడం కానీ ఉండదండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ 2 కేజీలన్నర బెల్లాన్ని చితకొట్టుకుని ముందుగా ఒక చిన్న గిన్నెలో వేసుకొని కరిగించుకుని వడకట్టుకోవాలి. ఎందుకంటే ఇసుక అని చెత్త అదేమైనా ఉంటుంది కదా. ఇలా డైరెక్ట్గా పాకం గిన్నెలో కాకుండా వేరే గిన్నెలో వేసుకొని ఒక అర గ్లాసు వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేసుకోవద్దండి, ముందు అర గ్లాసే వేసుకొని కరిగించుకుంటే పొయ్యి మీద పెట్టుకొని సరిపోతుంది.
కరెక్ట్గా 2.5 కేజీల బెల్లం పడుతుందండి. డౌట్ ఏం అక్కర్లేదు. మనం పాకం తీసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. పాకం జాగ్రత్తగా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం కరిగిపోయింది. మనం ఏ గిన్నెలో అయితే పాకం పట్టుకోవాలనుకుంటామో ఆ గిన్నెలోకి జాలు పెట్టుకొని ఇలాగా పాకం మొత్తం వడపోసుకోవాలి. వడపోసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ గిన్నె పెట్టుకొని దగ్గరుండి పాకం తీసుకోవాలండి. పాకం అస్సలు ముద్ర పాకం అవ్వకూడదు, ఉండపాకం కూడా అవ్వకూడదండి. లేత పాకం అయితే సరిపోతుంది బూరెలకి. లేత పాకం అయితేనే బాగా పొంగుతాయి. పొంగినవి అలాగే మనం లాస్ట్ రోజు వరకు కూడా అలాగే ఉంటాయండి. ముద్ర పాకం తీసామంటే అవి అరిసెల్లాగా అయిపోతాయి. అందుకే పాకం దగ్గరుండి చక్కగా లేత పాకం తీసుకోవాలి. ఇప్పుడు పాకం ఉడుకుతుండగా మనం కొంచెం ప్లేట్లో నీళ్ళు వేసుకొని కొంచెం పాకం వేసుకొని చూసుకొని ఇలా దగ్గరకైతే సరిపోతుందండి, ఉండ అవ్వక్కర్లేదు. ఇలా దగ్గరకయ్యి మనం చేతితో తీసుకుంటే వచ్చి రానట్టుగా ఉంటే కరెక్ట్ పాకం సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ మనం తరిగి పెట్టుకున్న కొబ్బరి మొత్తం ఇందులో వేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొబ్బరి పాకంలో ఉడికితే నిల్వ ఉంటాయి కాబట్టి వాసన అది రాకుండా ఉంటాయండి. అందుకే ఒక 4 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఒక చెంచా యాలకు పొడి కూడా వేసుకోవాలి. యాలకు పొడి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ కొబ్బరి ఉడుకుతుండగా మనం కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుందండి. తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఒక 3 స్పూన్ల వరకు వేసుకున్నాను, సరిపోతుందండి. ఒక 3-4 స్పూన్లు అయితే సరిపోతుంది. మంచి నెయ్యి వేసుకుంటే తినేటప్పుడు మనకు ఆ టేస్ట్ కూడా తెలుస్తుంది. ఇప్పుడు మనం జల్లించి పక్కన పెట్టుకున్న పిండి నలుపుకుంటూ గట్టిగా నొక్కి పెట్టుకున్నాం కదండి మనం పిండి, అందుకే నలుపుకుంటూ కొంచెం కొంచెంగా పాకంలో వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండకట్టకుండా కలుపుకోవాలండి. మొత్తం బాగా కలిపితే ఉండగట్టకుండా ఉంటుంది. ఉండగడితే మనం బూరెలు వేసేటప్పుడు అదే పిండి ఎక్కడైనా తగిలిందంటే అక్కడ హోల్ పడిపోతుంది, కన్నం పడుతుంది బూరికి, అప్పుడు బాగా పొంగవు. అందుకే ఉండకట్టకుండా కలుపుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని పైన మొత్తం అప్లై చేసుకున్నట్టుగా చేసుకోవాలి. చుట్టూ పాకం అంతా కూడా మధ్యలోకి తీసుకొని అంచులెమ్మట లేకుండా ఎండిపోయినట్టు అయిపోతుంది. అందుకే మధ్యలోకి తీసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి అలా వదిలేస్తే దగ్గర పడుతుంది, గట్టిగా అవుతుంది. మనం లూజ్గా ఉంది కదా అని పిండి వేయొద్దండి. వేడి మీదే గట్టిగా ఉంటే చల్లారిపోయేసరికి ఇంకా గట్టిగా అయిపోతుంది. అప్పుడు మనం బూరె నూనెలో వేయడానికి జారదండి. అందుకే లూజ్గా ఉన్నప్పుడే ఆపేసుకుంటే మనం నూనె అది వేడి చేసుకునేసరికి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, మేము ఇలాగా అరిసెల గంటలు ఉంటాయి మా దగ్గర, దానికి ప్లాస్టిక్ కవర్ కడితే పిండి ఆ కవర్ మీద పెట్టి ఒత్తి ఇలాగ ఆయిల్లోకి వంచగానే తేలిగ్గా జారిపోతుందండి. మనం చేత్తో వేసే పని ఉండదు, అసలు కదిలించే పని ఉండదు, వేయగానే జారిపోతుంది. చూడండి, బూరెలు కూడా చక్కగా పొంగుతున్నాయి కదా, ఎక్కడ హోల్ కూడా పడకుండా చక్కగా పొంగుతున్నాయి. చాలామంది మేము చేస్తే కన్నాలు పడిపోతున్నాయి బూరెలకి అనేసి అని అంటే ఎందుకు పడతాయి అంటేనండి, మనం కొబ్బరి కోరినప్పుడు ముక్కలు పలంగా ఏమైనా పడిపోతే అవి బూరెలో కన్నం పడుతుందండి. మనం అందుకే కోరినప్పుడు ఏమైనా ముక్కలు ఉన్నాయేమో అని చూసుకోవాలి. కొంచెం పెద్ద సైజు ముక్కలు పడ్డాయి అంటే మాత్రం బూరెకి హోల్ పడిపోతుంది. ఇలాగే బూరెలు తీసి డైరెక్ట్గా ప్లేట్లో కానీ డబ్బాలో కానీ వేయకుండా అవి జాలిగంటలో వేసి ప్లేట్లో పెట్టి పక్కన పెడితే ఆయిల్ మొత్తం పక్కకు వచ్చేస్తుందండి. అప్పుడు మనం ఏదైనా డబ్బాలో కానీ బేషన్లో కానీ పెట్టుకోవచ్చు. నూనె కూడా ఎక్కువగా ఏం లాగదండి. మన అరిసెలకు ఎలాగ లాగుతుందో అలాగే లాగుతుంది, ఎక్కువ ఏం లాగదు. కానీ తినడానికి అరిసెల కన్నా చాలా బాగుంటాయి. ఎందుకంటే లేత పాకం తీస్తున్నాం కాబట్టి చాలా మెత్తగా ఉంటాయండి తినడానికి. పైగా కొబ్బరి కూడా వేసుకున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటాయి. తినేటప్పుడు ఆ కొబ్బరి మంచిగా నూనెలో వేగుతుంది కాబట్టి క్రిస్పీ క్రిస్పీగా కూడా తగులుతుంది. చాలా టేస్ట్, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటాయి. అరిసెలు అయితే కొంచెం గట్టి వస్తాయి కాబట్టి తినడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు కొంతమంది. కానీ ఇవి మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. 2-3 అయినా తినేయొచ్చు, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఈ బూరె మాత్రం పాకం తీసిన దాన్ని బట్టే ఉంటుందండి. పాకం కరెక్ట్గా కుదిరిందంటే బూరె పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం ఎవరిని అడగక్కర్లేదు. చక్కగా 3 కేజీల బియ్యానికి 3.5 కొబ్బరికాయలు వేసాను నేను. 2.5 కేజీలు బెల్లం వేసాను. మీరు కొంచెం కొబ్బరి కావాలంటే ఇంకొంచెం ఎక్కువ 4 కాయలు కూడా వేసుకోవచ్చు, పూర్తిగా 4 కాయలు కూడా వేసుకోవచ్చు. కానీ మంచిగా ముక్కలు పడకుండా మంచిగా కోరుకొని వేసుకుంటే కన్నాలు కూడా పడకుండా ఉంటాయి బూరెకి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగున్నాయండి రుచిగా కూడాను, చాలా బాగుంది. లోపల చూడండి ఎంత బోలుగా వచ్చిందో, పైకి పొంగింది కదా బాగాను, లోపల చూడండి ఎంత బోలుగా వచ్చిందో. ఇవి ఒక 10 రోజుల వరకు నిల్వ ఉంటాయి కదండి. 10 రోజులు కూడా ఇలా పొంగినట్టుగానే ఉంటాయి. ఎందుకంటే మనం బూరెని వత్తం కాబట్టి నూనెలోంచి తీసినప్పుడు దీన్ని మాత్రం వత్తకూడదండి, లేత పాకం కదా, అందుకే పొంగినట్టుగా మనం ఎన్ని రోజులు నిల్వ ఉంచుకుంటామో అన్ని రోజులు అలాగే ఉంటాయి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి.